కౌంటింగ్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో బీహార్ తరహా హింస చెలరేగుతోందని, రాజకీయాలు చేస్తున్నారని వైసీపీ నేత పేర్ని నాని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ గూండాలు వైసీపీ నేతల ఇళ్ల మీద దాడులు చేస్తున్నారని ఆయన ఆరోపించారు. హింస కోసమే అధికారంలోకి వచ్చినట్టు వారి ప్రవర్తన ఉందని మండిపడ్డారు. దాడుల మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోవట్లేదని వాపోయారు. వైసీపీ నేతలు రాజ్భవన్లో గవర్నర్ అబ్దుల్ నజీర్ని కలిశారు. కౌంటింగ్ ముగిసిన తర్వాత వైసీపీ కార్యకర్తలు, నాయకులు సానుభూతి పరుల మీద దాడులు జరుగుతున్నాయని గవర్నర్ ఫిర్యాదు చేశారు. దీని మీద చర్యలు తీసుకోవాలని గవర్నర్ కోరారు. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయని వెంటనే జోక్యం చేసుకోవాలని గవర్నర్కు విజ్ఞప్తి చేశారు. వైసీపీ నాయకులు గవర్నర్ని కలిసి వారిలో వైవి సుబ్బారెడ్డి, గురుమూర్తి, తనూజ శివప్రసాద్ ఉన్నారు. జరుగుతున్న హింసకు సంబంధించి వీడియోలు చూసి గవర్నర్ ఆశ్చర్యపోయారు. డీజీపీని పిలిపించి విచారణ చేస్తానని గవర్నర్ చెప్పారు. ఈ దాడులను సీరియస్గా తీసుకుని చర్యలు తీసుకుంటానని చెప్పారు. ఈ తరహా సంస్కృతి కొనసాగితే ఎల్లకాలం టీడీపీని అధికారంలో ఉండదని గుర్తుంచుకోవాలని, కూటమి నేతల ఒత్తిళ్లతో పోలీసులు చోద్యం చూస్తున్నారని అన్నారు. ఈ దాడుల్ని నిలువరించడానికి 26 జిల్లాల కమిటీలు ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి. 26 జిల్లాల్లోనే లీగల్ టీములు యాక్టివేట్ చేశారు. న్యాయ పోరాటం చేస్తాం, కార్యకర్తలకి నేతలకి అన్ని రకాలుగా అండగా ఉంటాం, ఎక్కడైనా దాడులు జరిగితే కమిటీ వాళ్ళు అండగా ఉంటుంది, టీడీపీ చేసే హింసని ప్రజలకు తెలియజేస్తాం, వైసీపీ కార్యకర్తలను కాపాడుకోవడానికి మేము తిరుగుబాటు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు పేర్ని నాని. మరోపక్క జగన్మోహన్ రెడ్డి కూడా గవర్నర్ని త్వరలో కలవడానికి ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి హింస విషయంలో జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా రంగంలో దిగేటువంటి ఆలోచన చేస్తున్నట్టుగా. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల అనంతరం వైసీపీ నేతలు, కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి. రాష్ట్రంలో భయానక వాతావరణం ఏర్పడిందని వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయిందని గవర్నర్ జోక్యం చేసుకుని అరాచకాలను వెంటనే ఆపాలని ఆయన కోరారు. ఈ మేరకు జగన్మోహన్ రెడ్డి మాట్లాడారు. ప్రమాణ స్వీకారానికి ముందే ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారంటూ jagan పేర్కొన్నారు. 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయని గవర్నర్ వెంటనే జోక్యం చేసుకుని అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలని, ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తులకి రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. వైసీపీ కార్యకర్తలకు అండగా ఉంటామని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడికక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నాయి. వైసీపీకి చెందినటువంటి నాయకులు, కార్యకర్తలు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిడితో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లలో పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ వెంటనే జోక్యం చేసుకుని అరాచకాలను అడ్డుకోవాలని, ప్రజల ప్రాణాలని, ఆస్తుల్ని, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకి సోషల్ మీడియా సైనికులు తోడుగా ఉంటామని జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఇదిలా ఉంటే రీసెంట్గా వైసీపీ నాయకులు నేరుగా గవర్నర్ని కలిసి ప్రతి ఒక్క వీడియో కూడా చూపించారు. ఏ ఏ వీడియోలో దాడులు జరుగుతున్నాయి, ఏ రకంగా దాడులు చేస్తున్నారు, పోలీసులు ఏ రకంగా భయపడుతున్నారు ఈ వైసీపీని దాడి చేసే టీడీపీ మూకల పట్ల అనే అంశాన్ని కూడా నేరుగా వీడియోలతో సహా గవర్నర్ వద్దకు వెళ్ళి వైసీపీకి సంబంధించినటువంటి నేతలు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేసి వచ్చారు.